Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు మన గణనాథునికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసాన్ని ఇంట్లో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా. ఈ పాయసాన్ని బెల్లం వేసి చేసిన పాలు విరిగిపోకుండా, ఉండ్రాళ్ళు గట్టిగా అయిపోకుండా, పాయసం చల్లబడిన తర్వాత కూడా చిక్కగా అయిపోకుండా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపించేస్తా. వీడియోలో చూపించిన మెజర్మెంట్స్తో ఈ పాయసం చేసుకుంటే కనుక పర్ఫెక్ట్గా కుదురుతుంది. ప్రాసెస్ ఏంటో చూపించేస్తా. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని నేను ఒక గ్లాసు వాటర్ పోసుకుంటున్నాను. ఇందులోకి ఒక చిటికెడు ఉప్పు, ఒక స్పూన్ వరకు బెల్లం తురుము కానీ పంచదార కానీ వేసుకోండి. అట్లనే ఒక స్పూన్ వరకు పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకోండి. ఇలా కొంచెం ఉప్పు వేసుకోవడం వల్ల స్వీట్ అనేది ఎగుటు కొట్టకుండా ఉంటుంది. అట్లనే బెల్లం వేసుకోవడం వల్ల ఉండ్రాళ్ళు చప్పదనం లేకుండా ఉంటాయి. ఈ వాటర్ కాస్త మరుగుతున్నప్పుడు ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని, నెయ్యి కూడా వాటర్లో కలిసిపోయి కాస్త బబుల్స్ వస్తూ ఉండగా మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో సేమ్ అదే క్వాంటిటీతో బియ్యం పిండిని తీసుకోండి. నేను పొడి బియ్యం పిండిని యూస్ చేస్తున్నా ఇక్కడ. ఇందులో మనం పచ్చి కొబ్బరి తురుముని తీసుకున్నాం కదండి. ఇలా పచ్చి కొబ్బరి యూస్ చేయడం వల్ల ఉండ్రాలు గట్టిగా అయిపోకుండా ఉంటాయి. ఈ బియ్యం పిండి వాటర్లో కలిసేలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక పావు గంట వరకు పక్కన ఉంచేసేయండి. ఇలా మూత పెట్టి పక్కన ఉంచేయడం వల్ల ఆ వేడికి పిండి మంచిగా మగ్గుతుంది. ఒక పావు గంట తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మన చేత్తో పట్టుకోగలిగినంత వేడున్నప్పుడు మూత ఓపెన్ చేసి సాఫ్ట్ చపాతీ ముద్దలాగా ఈ పిండిని ఒత్తుకోవాలి. ఒకవేళ పిండి ఎక్కువ వేడిగా ఉండి చేయి కాలుతుంది అనుకుంటే చేతిని తడి చేసుకుని ఆ తడి చేతితో పిండిని ఒత్తుకుంటే మనకి అంత వేడి అనిపించదు. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూసారా, అంత సాఫ్ట్గా పిండిని ఒత్తుకోవాలి. ఇప్పుడు మన చేతికి కాస్తంత పొడి పిండిని అప్లై చేసుకొని మనం చేసుకున్న పిండి ముద్ద నుంచి కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండ్రాళ్ళలాగా చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా చిన్న చిన్నగా చేసుకోండి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని ఉండ్రాళ్ళలాగా తయారు చేసుకోండి. ఇక్కడ నేను ఒక చిన్న టిప్ చెప్తాను. అదేంటంటే ఈ పాయసంలో కొంచెం పిండి ముద్దను తీసుకొని దాంట్లోకి వాటర్ కలిపి పాయసం ఉడుకుతున్నప్పుడు చిక్కదనం కోసం ఈ వాటర్ని యాడ్ చేసుకుంటారండి. కానీ అలా యాడ్ చేసుకోవడం వల్ల పాయసం చల్లారిన తర్వాత చిక్కదనం వచ్చేస్తుంది. అలా యాడ్ చేసుకోకుండా మనం పాయసాన్ని కాసుకునేటప్పుడే మనకి ఎంతైతే చిక్కదనం కావాలో అంతే చిక్కదనంతో కాసుకుంటే చల్లారిన తర్వాత కూడా సేమ్ అదే కన్సిస్టెన్సీ మెయింటైన్ అవుతుంది. స్టవ్ వెలిగించుకొని మనం దేంట్లో అయితే పాయసం చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెని పొయ్యి మీద పెట్టుకొని రెండున్నర గ్లాసుల వరకు వాటర్ని తీసుకుంటున్నా. ఈ వాటర్లోకి గంట పాటు నానబెట్టుకున్న రెండు స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, అట్లనే ఒక స్పూన్ వరకు పచ్చి కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకుంటున్నా.
మనం వేసుకున్న ఈ పచ్చిశనగపప్పు ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిన తర్వాత దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళని యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి మెల్లగా గెరిటతో కలుపుకొని ఉడికించుకోవాలి. ఉండ్రాళ్ళు ఉడకడానికి ఒక మూడు నాలుగు నిమిషాలు టైం పడుతుంది. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు ఉడికించుకోండి. ఒక నాలుగు నిమిషాల తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం పిండి తీసుకున్నామో సేమ్ అదే క్వాంటిటీతో బెల్లం తురుముని తీసుకోండి. క్వాంటిటీస్ గుర్తించుకోండి. కప్పు బియ్యం పిండికి కప్పు వాటర్ పోసి ఉడికించుకుని ఉండ్రాళ్ళు చేసుకున్నాము. పాయసం చేసేటప్పుడేమో మనం కప్పు బియ్యం పిండి తీసుకున్నాం కాబట్టి రెండున్నర కప్పులు వాటర్ పోసుకుని ఉడికించుకున్నాము. ఉండ్రాళ్ళు వేసిన తర్వాత దీంట్లోకి బెల్లం సేమ్ మనం బియ్యం పిండి ఎంతైతే తీసుకున్నామో అంతే క్వాంటిటీతో బెల్లం తీసుకున్నాము. బెల్లం కరిగిపోయి మన పాయసం దగ్గర పడే వరకు ఉడికించుకుంటూ ఉండండి. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు ఇంకొక స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి కాస్త వేడైన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని వేయించుకోండి. నేను జీడిపప్పు, బాదం పప్పు వేసుకుంటున్నాను. ఇవి కాస్తంత వేగిన తర్వాత దీంట్లోకి కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని నేతితో సహా మనం పాయసంలో యాడ్ చేసుకుందాం. మంచి ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ ఒకసారి కలుపుకోండి. ఈ పాయసం అనేది ఈ స్టేజ్లో మరీ పలచగా లేకుండా చిక్కగా వచ్చే వరకు ఉడికించుకోండి. పాయసం చల్లారిన తర్వాత మనం పాలను కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఇంకాస్త పలచనవుతుంది. నేను ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నానో సేమ్ అదే కప్పుతో చిక్కటి పాలని కాచి చల్లార్చుకుని యాడ్ చేసుకుంటున్నాను. ఈ పాయసం కోసం ఫుల్ ఫ్యాట్ మిల్క్ ఉంటుంది కదండి, ఆ మిల్క్ని తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పాయసం కన్సిస్టెన్సీని చూసుకోండి. మీకు ఇంకాస్త పలచగా కావాలి అంటే ఇంకొన్ని పాలనైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ పాయసం ఈ స్టేజ్లో మనం ఏ కన్సిస్టెన్సీలో అయితే ప్రిపేర్ చేసామో చల్లారిన తర్వాత కూడా సేమ్ అదే కన్సిస్టెన్సీలో ఉంటుందండి, అస్సలు చిక్కబడదు. అందుకనే ఇప్పుడే మీరు కన్సిస్టెన్సీ చూసుకొని పాలని యాడ్ చేసుకోండి. అంతేనండి, ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయినట్లే. ఈ పాయసాన్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకుని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి.